నమస్తే, నేను మీ ఏడుగొండలు. Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి సనాతన కోసం సర్వస్వం ప్రాణాలొడ్డి కుటుంబాలను కూడా వదిలేసి కష్టపడుతున్న నా హిందూ బంధువులందరికీ నమస్కరించుకుంటూ మనం ఇది పూర్తిగా తొలగించేదాకా వీడియో పెడదామనుకుంటున్నాను. తీసేద్దాం. మార్పు రావాలి, మార్పు రావాలి, హిందువులు మారాలి. హిందూ ఓ హిందూ మేలుకో, మార్పు కోరుకో, నీ ధర్మాన్ని నువ్వు రక్షించుకో. ఇది మన పిల్లలకు, మన భవిష్యత్ తరాలకు కూడా ప్రమాదం. కావున ఇది నాతోటి అంతం కావాలి. మా నాన్నగారు వద్దనగా కట్టించారు. కృష్ణ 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 కృష్ణ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ రవికుల సోమ జగదభిరామ రవికుల సోమ కరుణనీయవయ్యా రామ కరుణనీయవయ్యా జగదభిరామ రవికుల సోమ. చూశారు కదండి, ఇంకా పూర్తిగా తీసేస్తాను. నేను మీకు సమాచారం ఇచ్చాను. వీడియో మాత్రం ప్రతి ఒక్క ప్రతి వీడియో పంపించండి. మార్పు రావాలి, హిందువులు మేల్కొనాలి. ముస్లింలకే లేని దురద మనకెందుకు చెప్పండి? ముస్లింలే వద్దంటున్నారు, అందుకనే ఈ నిర్ణయం. ముస్లింలే అంటే నువ్వు ముస్లిం చెప్తేనే విన్నావా అని అనుకోవద్దు. నా ధర్మం కోసం లలిత్ కుమార్ గారు, హమర ప్రసాద్ గారు, కృష్ణ ధర్మ రక్షణ, ఇలా చాలా మంది చాలా చాలా కష్టపడుతున్నారు. మరి వారికి ఈ వీడియో అంకితం. జై శ్రీరామ్. మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను.